అందరికీ నమస్కారం. ఈరోజు చిగురుమామిడి మండల కేంద్రంలో పత్రికా సమావేశానికి వచ్చినటువంటి జిల్లా ఫ్లోర్ లీడర్, అలాగే ముఖ్య నాయకులు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, అలాగే వివిధ అనుబంధ సంఘాల అధ్యక్షులకు అందరికీ నమస్కారం.
పేర్లేదు. కాంగ్రెస్ కుటుంబ సభ్యులు అంటే.
ముందుగా చిగురుమామిడి మండల రైతాంగాన్ని అందరికీ నమస్కారం. గత వారం రోజుల నుండి పది రోజుల నుండి యూరియా కొరత వల్ల కొంత రైతులు ఇబ్బందుల పాట వాట వాస్తవమే. దానికి కూడా గౌరవ కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ సంక్షేమ ధ్యేయంగా రైతాంగానికి పెద్దపీట వేస్తూ గతంలో ఉన్న వైఎస్ వైఎస్ఆర్ పార్టీ వైఎస్ఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి నుండి ఇప్పటి వరకు రైతాంగానికి పెద్దపీట వేస్తూ ఎన్నో రైతాంగానికి సంక్షేమ పథకాలు ఇస్తూ, సబ్సిడీ పనిముట్లను ఇస్తూ, అన్ని విధాలుగా రైతులను ప్రోత్సహిస్తూ దేశాభివృద్ధి రైతాంగ అభివృద్ధి అని చెప్పేసి ఒక నినాదంతో ముందుకెళ్తున్న కాంగ్రెస్ పార్టీని ఎలానైనా బదనాం చేయాలని చెప్పేసి ఈరోజు ప్రతిపక్ష పార్టీ నాయకులైన కొంతమంది ముఖ్యులు చిగురుమామిడి మండల కేంద్రంగా కొంతమంది ధర్నాలు చేస్తూ రా రైతులను కొంచెం ఇబ్బందులు పెడుతూ వలన ఏంటంటే రైతు యూరియా దొరకడం లేదని చెప్పేసి ఎలాగైనా ఒక వాళ్ళ రాజకీయ రాక్షస ఆనందంతో రోడ్ల మీదకి ఎక్కుతున్నారు. దయచేసి మిమ్మల్ని ఒక్కటి నేను అడుగుతున్నాను, కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు అందరూ కూడా పార్లమెంట్ సాక్షిగా యూరియా కొరత ఉందని చెప్పేసి పార్లమెంట్ సాక్షిగా ప్రధాని మోడీ గారిని ముందు అభ్యర్థిస్తున్నారు యూరియా కావాలని చెప్పేసి. ఇది దేశ సమస్య. యూరియా వచ్చేది మన దేశంలో కాదు, వేరే దేశాల నుంచి మనం ఎక్స్పోర్ట్ చేసుకునేది. దానికి కూడా మేము పరిగణలోకి తీసుకొని కూడా మా మంత్రులు కూడా కూడా పార్లమెంట్ దృష్టికి తీసుకెళ్లారు, గౌరవనీయులైన ప్రధానమంత్రి దృష్టికి తీసుకెళ్లారు, కేంద్ర మంత్రుల దృష్టికి తీసుకెళ్ళి మాకు యూరియా ఇబ్బందులు ఉన్నాయి, పంట పెరిగిన పంటల పొలాలకు దానికి కూడా కావాల్సిన రైతాంగానికి యూరియా సక్రమంగా అందడం అని చెప్పేసి మేము మాట్లాడుతున్నాం. గౌరవనీయులైన కేటీఆర్ గారు మొన్న మీడియా మీడియా సమావేశంలో నేను అడుగుతున్నాను, ఉపరాష్ట్రపతి ఎన్నికకు యూరియాకి ఏమైనా సంబంధం ఉందా? యూరియా ఇచ్చిన వాళ్ళకే ఉప మేము మద్దతు ఇస్తామని చెప్పడం ఎంత సిగ్గుచేటు. ఆ రోజు లిక్కర్ స్కామ్లో మీ చెల్లెలు జైల్లో ఉంటే మీరు ఆ రోజు బీజేపీకి వత్తాసు పలికి మీ చెల్లెని విడిపించుకున్నారు. ఈరోజు ఎలాగైనా బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో విలీనం చేయాలని చెప్పేసి ఒక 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 మైండ్ స్థిమితంతో ఉన్న మీరు ఈరోజు మీలో మాట్లాడడం ఎంతమైనా పద్ధ పద్ధతి. ఆ రోజు గత తొమ్మిది సంవత్సరాలు మీరు ప్రతిపక్షంలో ఉన్న ఇప్పుడు అప్పుడు అధికార పార్టీ ఒక కీలక నేతగా ఉన్నారు. యూరియా ఎవరిస్తారో మీకు దయచేసి అర్థం కావట్లేదా? యూరియా కేంద్రం నుండి వస్తుంది. ఏ రాష్ట్రం అని ఉన్న భారతదేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో కూడా ఏ రాష్ట్రంలో అయినా కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి యూరియా వస్తుంది. బీజేపీలో ఉన్న కొంతమంది పెద్ద పెద్దవారు, కేంద్ర మంత్రులు, రాష్ట్రంలో ఉన్న కీలక నేతలు కూడా కొంతమంది చెప్తున్నారు మీడియా సాక్షిగా యూరియా కొంత సమస్య ఉంది, దాన్ని అధిగమిస్తున్నాం, కావాల్సినంత ఈ తెలంగాణ యూరియా పంపుతామని చెప్పేసి కూడా మాట్లాడుతున్నారు. ఇవన్నీ పరిగణలోకి తీసుకోకుండా ఓన్లీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చేయడం చేస్తుందని చెప్పడం ఎంతవరకు ఇది ఆలోచన తగ్గట్టుగా మేము మాట్లాడుతున్నాం. మీరు దయచేసి రైతులను అవమానపరుస్తూ మేము ఎప్పుడైతే సబ్ సెంటర్లో ఉన్న చిగురుమామిడి ఎన్ని సబ్ సెంటర్లు అన్ని సబ్ సెంటర్లు సఫిషియెంట్గా కూడా యూరియా ఇస్తున్నాం. గౌరవనీయులైన మంత్రివర్యులు, అలాగే జిల్లా పాలనాధికారి, అలాగే ఇక్కడ ఉన్న వ్యవసాయ అధికారులు అందరినీ కూడా ఒక కూటమితో మాట్లాడుకుంటూ ఎక్కడ యూరియా ప్రాబ్లం ఉంది, ఎక్కడికి ఇవ్వాలి, ఇందుర్తి, కోహెడ, రేకొండ అని చెప్పేసి అన్ని మండలాలు, ఏడు మండలాలు ఇక్కడ యూరియా కొరత ఉంది, అక్కడ యూరియా వేయాలి, రైతులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలిగేద్దు అని చెప్పేసి రోజు కూడా సఫిషియెంట్గా యూరియా పంపిస్తున్నాం. ఇవన్నీ ఆలోచించకుండా రైతులను ప్రేరేపిస్తూ మీరు ధర్నాలు చేయాలి, చెప్పులు అడ్డం పెట్టాలి అని చెప్పేసి ప్రేరేపించి ఇది అంతా సమంజసం కాదు. మేము చూస్తూ ఊరుకోం. దయచేసి మీ గతంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వం మీరు ఉన్నప్పుడు కూడా యూరియా కొరత ఏర్పడింది. ఎందుకంటే యూరియా మన మన దేశంలో ఇక్కడ తయారు కాదు, మనం వేరే దేశం నుంచి ఇక్కడికి ఎక్స్పోర్ట్ చేసుకుంటాం. దయచేసి కనీసం అవగాహన లేని మీరు ఈరోజు మీరు ధర్నాలు చేయడం ఇది విడ్డూరమైన చర్య. మీకేమైనా ఇవ్వాలంటే మీరు ఉన్న వ్యవసాయ అధికారికి మీరు వినతి పత్రం ద్వారా తెలియజేయండి సమస్యను, అంతే తప్ప రోడ్లు ఎక్కి మీ ఇలా మాట్లాడతాం అట్లా మాట్లాడతాం సమంజసం కాదు. రేపు పొద్దున వచ్చే స్థానిక సంస్థల్లో దృష్టిలో ఉంచుకొని మీరు చేస్తున్నారు తప్ప ఎన్నడైనా రైతాంగాన్ని దృష్టిలో మీరు పెంచుకొని ఏదైనా రైతాంగ కార్యక్రమాలు మీరు చేశారా? గత ప్రభుత్వంలో ఉన్న పది సంవత్సరాల కాలంలో మీరు ఎప్పుడైనా రైతాంగ సమస్యను మీరు దేశం దృష్టికి తీసుకెళ్లారా? ముఖ్యమంత్రి గారి గతంలోనే మీ ముఖ్యమంత్రి దృష్టికి మీరు తీసుకెళ్లారా? గౌరవనీయులైన మీ మంత్రులు కూడా మీకు అపాయింట్మెంట్ ఇచ్చారా? మీ మంత్రి ముఖ్యమంత్రి అప్పుడు గతంలో ఉన్న కేసీఆర్ గారిని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఖబర్దార్, రైతాంగం జోలికి రావద్దు. కాంగ్రెస్ పార్టీ రైతాంగం దృష్టిలో కట్టుబడి ఉంది. రైతులకు పెద్దపీట వేస్తూ అన్ని రకాలుగా రైతులను ప్రోత్సహించి చిన్నకారు సన్నకారు అన్ని రైతులను కూడా ప్రోత్సహిస్తూ మీకు ప్రతి సంక్షేమ పథకం కూడా రైతులకు చేరాలి, రైతే రాజు అని చెప్పేసి ఒక నినాదంతో మేము ముందుకెళ్తున్నాం. దయచేసి ఖబర్దార్, ఇంకొకసారి మీరు కూడా ఏదైనా పిచ్చి ప్రేలాపనలు ధర్నాల పేరిట రైతులను ఇబ్బందులు పెట్టి గురి చేస్తే మాత్రం జాగుండ బాగుండదు. Thank you.
Congress.